మా తాతగారు బొమ్మగంటి సుబ్బారావు గారి సంతానం మొత్తం పదమూడు మంది అని విన్నాను. నేనే అందరినీ చూడలేదు, దురదృష్టవంతుడు. అందులో అందరికంటే పెద్ద ఆవిడ మా అమ్మ, అందరికంటే చిన్న ఆయన ఇగో మా మావయ్య. వీళ్ళిద్దరూ మిగిలారు. మిగిలిన వాళ్ళందరినీ కేశవస్వామి తీసుకెళ్ళిపోయాడు. మా తాతగారు మా అమ్మమ్మ అంత దుఃఖాన్ని భరించారు. ఈవేళ యువతరం నేర్చుకోవలసిన విషయం ఇది, అందుకోసం చెబుతున్నా. ఎప్పుడో జరిగింది అయినప్పటికీ పదమూడు మంది సంతానంలో పదకొండు మంది వాళ్ళ కళ్ళ ముందు చనిపోయారు. అందులో ఒక ఆవిడ పెళ్ళైన తర్వాత చనిపోయింది. ఒక ఆయన పెళ్ళై ఆడపిల్లని కని చనిపోయాడు, ముప్పై ఐదేళ్ల వయస్సులో. మా పెద్ద మావ, ఈయనకంటే పెద్ద ఆయన భాస్కరం మావయ్య అంటారు, ఆయన పరిమెలలో ఉండేవారు. పాము కరిచి. ఈ దుఃఖాలన్నీ తట్టుకుని ఆ దంపతులు కాపురం చేశారు. ఇంకా మా తాతగారిలో విశేషం ఏంటంటే, బొమ్మకంటి సుబ్బారావు గారి గురించి ఇక్కడ మాట్లాడడం, అమ్మ పుట్టిల్లు మేనమామ దగ్గర మాట్లాడడం అంటారు. సరిగ్గా నిజమైంది ఇది. అది ఇది అమ్మ పుట్టిల్లు, మేనమామ అక్కడ ఉన్నాడు. ఎవరన్నా మన గురించి మనకి బాగా తెలిసిన వాళ్ళ దగ్గర మాట్లాడితే ఆయన గురించి ఈయన దగ్గర చెబుతారు ఏంటంటే అమ్మ పుట్టిల్లు మేనమామ దగ్గర అంటారు. ఇది మా అమ్మ పుట్టిల్లు పొడమరు విప్పురు, మా మేనమామ అక్కడ ఉన్నాడు. ఇంకేం మాట్లాడాను నేను? కానీ ఎంత ఎందుకోసం చెప్పుకోవాలి మనం ఈ విషయాలని అంటే, పదమూడు మంది సంతానంలో పదకొండు మంది, అందున పెద్దవాళ్ళైన వాళ్ళు, పెళ్ళిళ్ళైన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా తమ కళ్ళ ముందు చనిపోతే రకరకాల కారణాల వల్ల వాళ్ళ బాధ్యతలు వీళ్ళు వహించి తీర్చిదిద్దుకున్నారే తప్ప ఆత్మహత్యలు చేసుకోలేదు. ఇంకా మా తాతగారు అయితే మనోధైర్యంలో మేరుపర్వతం అని చెప్పుకోవాలి ఆయన. ఎందుకంటే భార్య కూడా చనిపోయింది ఎంతమందిని కన్నా ఆవిడ, తోడు నీడ లేదు. ఇంత వయసు చేసి ఆయనకి వయసు ఇప్పటికి నలభై రెండో నలభై మూడో అంతే. ఈవేళైతే అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆవేళ నలభై రెండేళ్ల వయసులో ఆయన అలా ఉండిపోయి, ఏమో నేను దేవుడు ఆయన తీసుకెళ్ళిపోయాడు, దాన్ని తీసుకెళ్ళిపోయాడు, నేను ఇలాగే ఉంటాను, లేకపోతే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారో, మళ్ళీ ఇంకో గోల ఎందుకు వచ్చింది ఇక్కడ అని ఆ నలభై నలభై రెండేళ్ల పెద్ద మనిషి ఆ పిల్లల్ని పెంచుకుంటూ అలాగే ఉండిపోయాడు. ఆయన పెంచిన పిల్లలు కూడా ఆయన కళ్ళ ముందు మళ్ళీ ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారు. ఇంత దుఃఖాన్ని తట్టుకున్నాడు. వాళ్ళు ఏం చదువుకున్నారో ఎవరికీ తెలియదు. మనం చదువుకునే ఇంగ్లీష్ చదువులు, బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు వాళ్ళు ఏం చెయ్యలా. ఈవేళ మనం చావు కాదండి, చిన్న జ్వరానికి కూడా కంగారు పడిపోతున్నాం, ప్రతిదానికి బెళ్ళ వేసేసుకుంటున్నాం. అందుకని ఈవేళ యువతరానికి ఆనాటి ముచ్చట్లు, ఆనాటి వాళ్ళ మనోధైర్యాలు, మనస్థైర్యాలు గుర్తు చేసుకోవడం, గుర్తు చేయడం కోసమే నా మేనల్లుడు నన్ను మాతృదేవోభవ అనే అంశం మీద మాట్లాడు మావయ్య, మీ అమ్మగారి గురించి అమ్మమ్మ గురించి నువ్వన్నీ పద్యాలు చదువుతావు కదా, అవే చెప్పి తల్లి ఏమిటో తండ్రి ఏమిటో ప్రాధాన్యం ఏమిటో అసలు వాళ్ళ నుంచి మనం నేర్చుకోవలసింది ఏమిటో ఆ మనోధైర్యం ఏమిటో చెప్పవయ్యా అంటే నేను చాలా ఆనందంగా మా మేనల్లుడు నన్ను అభ్యర్థించాడని నేను అనుకోలే, మా అమ్మ నన్ను ఆజ్ఞాపించింది అనుకున్నాను నేను, అంతే.
మా అమ్మ ఆజ్ఞాపించింది వాడి రూపంలో అనుకుని నేను వాడి కోరిక మేరకు ఇక్కడికి వచ్చాను. దాంట్లో నేను మొదటి ప్రార్థనగా నేను చేస్తున్న విజ్ఞప్తి ఏమిటంటే, పాలకడలియందు పరమ పవనమూర్తి నిదురలేచు వేళ నీవు పుట్టి నిదురలేపి మమ్ము నిర్నిద్రయోగమ్మునందజేసినట్టి అమ్మవమ్మ. మా అమ్మ క్షీరాబ్ధి ద్వాదశి నాడు పుట్టింది. కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ధి ద్వాదశి. మనమంతా ఉసిరి మొక్కకి పూజ చేస్తాం ఆ రోజున. క్షీరాబ్ధి ద్వాదశి నాడు పుట్టింది. మా తాతగారు బొమ్మకంటి సుబ్బారావు గారు అనేవారు మా అమ్మతోటి, అమ్మ మా పుట్టినరోజును మేమే జరుపుకుంటామే, నీ పుట్టినరోజు దేశమంతా జరుపుకుంటుంది, నువ్వు అదృష్టవంతురాలివి అన్నారు. ఆ తర్వాత తొంభై ఒక్క సంవత్సరాలు మా అమ్మ బతికితే తొంభై ఒకటో ఏట కూడా ఆవిడ పుట్టినరోజు చేసేటప్పుడు నేను ఈ మాటే చదువుకున్నాను, నేను గుర్తు చేసుకున్నాను, నీ పుట్టినరోజు దేశమంతా జరుపుకుంటారని. ఏమిటి ఆ పుట్టినరోజులో ఉండే ప్రత్యేకత? ఒకటి, అది కార్తీక మాసంలో రావడం, పరమపుణ్యప్రదమైన మాసం కార్తీక మాసం, అందులో రావడం. పైగా అది మామూలు విషయం కాదు. అది నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండి ఆ కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. దానికే ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఈ కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అంటారు. అప్పుడు పడుకుంటాడు, ఇప్పుడు లేస్తాడు. ఈ నాలుగు నెలలు ఆయన యోగ నిద్రలో ఉంటాడు. యోగ నిద్ర అంటే ఏమిటి? మనకి రోగనిద్ర తెలుసు, భోగనిద్ర తెలుసు, యోగ నిద్ర తెలియదు. రోగనిద్ర అంటే రోగాలతో ముక్కుతూ మూలుగుతూ పడుకోవడం. భోగనిద్ర అంటే శుభ్రంగా తినేసి సాయంత్రం టీ పెట్టే వరకు లేవకపోవడం. అది కూడా టీ మంచం దగ్గరికి తీసుకొచ్చి ముత్యాలమ్మ జాతరలో కోడిపిల్లని ఆడించినట్టు ఆడించాలి. ఇక్కడ గ్లాసు ఆడిస్తే లేస్తాడు, లేకపోతే లేవడం. మన జాతరలో చూడండి, చివరి జ గరగలెత్తుకున్న వాళ్ళు వీరావేశంతో తిరుగుతుంటే పక్కన కోడిపిల్లని ఆడిస్తాడు. అలాగ ఆడించక ఆ అని పట్టుకుంటాడు వాడు. అలాగా ఈ పడుకున్న పెద్ద మనిషి ముందు ఇలా టీ గ్లాస్ ఇలా ఆడిస్తే భార్య ఇక తప్ప తప్పదు మీద పోస్తుందేమో అన్న భయంతో లేస్తాడు, లేత లేవడం. ఇది భోగనిద్ర. లేదు అనారోగ్యంతో ఏ అప్పుడు ఎప్పుడు పలకరించినా సరే ఏడు మొహం పెట్టుకుని నిన్న తలనొప్పి, ఇవాళ కాలు నొప్పి, రేపు మెడ నొప్పి, ఇక ఎప్పుడు నొప్పులే ఈ మనిషికి. అరగడియ భోగం, ఆరు నెలల రోగం అంటారు వీళ్ళనే. అరగడియ భోగం, ఒక అరగడియ సుఖంగా ఉన్నాడంటే ఆరు నెలలు మళ్ళీ రోగమే, ఇక మళ్ళీ లేవడం. ఇంకా ఎప్పుడు పలకరించినా సరే ఏదో నొప్పి అంటూనే ఉంటాడు. వీడే పెద్ద తలనొప్పి అసలు. అసలు మనం కొన్ని రకాల నొప్పులు, కొన్ని అనారోగ్యాలు ఎవరికి చెప్పకూడదండి. మానసిక దుఃఖాలు కూడా అందరికీ చెప్పకూడదండి. ఆ సమస్య ఎక్కడ పరిష్కారం అవుతుందో వారికి చెప్పు, నువ్వే చేసుకోవాలి, వీలైనంత వరకు నువ్వే చేసుకోవాలి. ఎందుకంటే ఆ సమస్య గురించి, మనకు వచ్చిన సమస్య గురించి పూర్తి అవగాహన మనకున్నట్టుగా ఇంకెవరికి ఉండదు, మనకే ఉంది. లేదు ఆ సమస్యలో రా సమస్య రావడానికి కారణం ఎవరో, ప్రధాన భాగస్వామి ఎవరో వారితో చర్చించు.
లేదు వారు నేను చెబితే వినరు, ఎవరైనా చెబితే వింటారు, తల్లో తండ్రో ఆయన గురువో ఎవరో ఉన్నారంటే వారితో చెప్పు, అంతే. ఒకరిద్దరు మహా అయితే ముగ్గురు, అంతకు మించి మనం సంసారంలో ఉండే సమస్యలు చెప్పకూడదండి ఎవరికైనా. ఎప్పుడు ఎవరు అడిగినా సరే బాగానే ఉన్నామండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని అడగడం అంతే. ఇది ఒక పెద్ద ధైర్యం. ఇది భోగనిద్ర రోగనిద్ర ఉండే వాళ్ళకి తెలియదు, యోగనిద్ర ఉండే వాళ్ళకి తెలుస్తుంది. యోగనిద్ర అంటే పగలు కూడా నిద్రపోతున్నట్టుగా ఉండడం, కానీ ఒక మహాయోగ స్థితిలో ఉండడం, నిద్రని గమనించి ఉండడం ఉంది, దాన్ని యోగ నిద్ర అంట. నిద్రని గమనించి ఉండగలగడం. మనం అందరం నిద్రపోతున్నాం, కలలు కంటున్నాం. కలను మనం గమనిస్తున్నామా? కలను అనుభవిస్తున్నాం. మనం కలలో లీనమైపోయాం. ఎంతగా లీనమైపోయాము అంటే, ఎంత పిచ్చివాళ్ళమైపోతున్నాం ప్రతిరోజు కలల్లో మనం అంటే, ఆ కలలో ఉన్న పాత్రలన్నీ మనమే అయినప్పటికీ అందులో మనకు కనిపించిన ఆడవాళ్ళు, మగవాళ్ళు, చెట్టు పుట్ట, నగ నట్ర, పొలము పుట్ర, జంతువులు అన్నీ మనమే అయినప్పటికీ కలలో ఉన్నంతసేపు మనం ఏమనుకున్నామంటే మనం ఒక్కళ్ళమే మాత్రమే మనమని, మిగిలినవన్నీ వేరని అనుకున్నాం. నాకెవరో వారి కళ్ళలోకి వచ్చారు, వీరి కళ్ళలోకి వచ్చారంటారు పొద్దున లేచి. ఈయన కళ్ళలోకి వచ్చిన వాళ్ళందరూ ఈయన రూపాలే, ఈయన ధరించిన రూపాలే. వేరే వాళ్ళు ఈయన కళ్ళలోకి ఎలా వస్తారండి? వస్తే వాళ్ళకు కూడా తెలియాలిగా. వాళ్ళు పొద్దున లేచి నేను నీ కళ్ళలోకి వచ్చానని చెప్పాలి కదా, నేను నీ కళ్ళలోకి వచ్చానని చెప్పాను కదా, చెప్పాలి. అలా చెప్పట్లేదే మరి. అంటే వాళ్ళు మన కళ్ళలోకి వచ్చింది మనమే, మన కళ్ళలోకి వచ్చింది మనమే. అది దేవుడు కళ్ళలోకి వచ్చినట్టు అనిపించినా మన కళ్ళలోకి వచ్చింది మనమే. దేవుడు కళ్ళలోకి వచ్చేటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి, లేకపోవడం. నేను కేశవస్వామి ఆలయ సన్నిధిలో ఆ విషయాన్ని చెప్పడానికి చాలా ఆనందిస్తున్నాను. భగవన్ మహిమ. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం సామాన్యమైంది కాదు. ఈ పరివార దేవతలు, ఉత్సవ విగ్రహాలు ఏవీ సామాన్యమైనవి కావు. ఇవి ఒకప్పుడు నేలలో అణిగిపోయి ఎక్కడో ఉంటే, కొన్ని గజాలు లోతులో ఎక్కడో ఉంటే, మాడభూషి వారి ఆడపడుచుకి స్వామివారు కల్లో కనిపించి, ఏమమ్మాయి కాస్త ఏదో భక్తి శ్రద్ధ ఉన్నదానివి, నేను ఇక్కడ పడున్నాను, కాస్త ఏమైనా బయటికి తీసి నాకు నివాసం ఏర్పాటు చేయలేవా అంటే, ఆ ఇల్లాలు ఎక్కడో ఉండే ఆవిడ ఇక్కడ ఉన్నారా లేదా అని నాకు కల్లోకి వచ్చింది, నాకు తెలియాలి కదా అని ఇక్కడికి వచ్చి తవ్వి చూస్తే ఈ విగ్రహాలు కనబడ్డాయి. అప్పుడు ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇదేం సామాన్యమైన విషయం కాదు. అర్చకులు చెబితే విని ఇంతకంటే పురాణ ప్రమాణం వేరే ఉంటుందా అన్నాను నేను. ఆ తర్వాత దాన్ని ఇంకా కిందకుంటే దాన్ని ఏదో పైకి లేపడం చేయడం, అభివృద్ధి, ఇవాళ ఎంత అభివృద్ధి జరిగిందో మీరు చూస్తూనే ఉన్నారు. అలాంటివి ఏదైనా అరుదుగా కొన్ని సందర్భాల్లో భగవంతుడే ఆ భక్తుడికి ఒక అవకాశం ఇవ్వడం కోసం ఆ రూపం ధరించి రావచ్చును. కానీ మిగిలినవన్నీ మన కళ్ళలోకి వచ్చే పాత్రలన్నీ మనమేగా, మనం ధరిస్తున్నవేగా, వేరే ఎవరున్నారు? కాబట్టి వేరే వాళ్ళకి చివరికి మన పక్కన పడుకున్న వాళ్ళకి, భార్యకి, భర్తకి, పిల్లలకి కూడా మనకు వచ్చిన కళకి వాళ్ళకేమో సంబంధం లేదు, తెలియదు. చెబితే నాకు మామూలుగా వింటారంతే.
అంచేత అంతా కలంతా మనమే కంటున్నప్పటికీ, మనమే ఆ పాత్రలు ధరిస్తున్నప్పటికీ, మనం వేరని వేరే వాళ్ళు వేరని ఎలాగైతే అనుకుంటున్నామో, ఇప్పుడు ఈ ప్రపంచం కనపడుతున్న జాగ్రత్త దశలో కూడా నేను వేరు, ఈ వింటున్న వాళ్ళందరూ వేరు అనుకోవడం ఉందే, ఇదే ద్వైతం. అంతా ఒక్కటే అనుకోవడమే అద్వైతం. అదొక్కటే దుఃఖాలన్నిటికీ నాశకం. అంతా ఒక్కటే అంతా ఒక్కటే అనుకోగలగడమే వేదాంతం. అది వేరు ఇది వేరు నేను వేరు నువ్వు వేరు అనుకోవడమే వెర్రి వేదాంతం. అందువల్ల యోగ నిద్ర అంటే నిద్రని గమనిస్తూ ఉండడం. మనం పగలు కూడా సాంసారిక కార్యక్రమాలు, వ్యవసాయాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు అన్నీ చేస్తూనే మన బాధ్యతలు మనం నిర్వర్తిస్తూనే ఎక్కడికక్కడ చెయ్యాలి దులిపేసుకోవాలి, చెయ్యాలి దులిపేసుకోవాలి. వంటింట్లో వంట వండే వాళ్ళకి బాగా తెలుసు, చెప్పేదేముంది, ఎక్కువ మహిళలే ఉన్నారు కదా. పోపుల డబ్బాలో ఏడెనిమిది సామాన్లు ఉంటాయి, ఇలా వేస్తారు దులుపుతారు, మళ్ళీ ఇలా వేస్తారు దులుపుతారు. ఒక్కోటి వేసాక చేయి కడుక్కోకుండా వేయకూడదు, ఇంకోటేమో చేయి కడుక్కున్న చేయి తుడుచుకోకుండా వేయకూడదు. మీకు వంట గురించి ఇంత తెలిసే అనకండి, మనకు చూడడం వల్ల గ్రహించాం, మనకు అదే పని అనుకోకండి. చూస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. ఒక్కోటి వెయ్యాలి అంటే తడి తడపాలి చెయ్యి, తడి చేత్తో మళ్ళీ ఇంకోటి ముట్టుకోకూడదు. ఎక్కడికక్కడ వేసి దులుపుకుంటున్నామా లేదా? అలాగే మన ఇంట్లో కార్యక్రమాలు, వ్యవసాయం, వ్యాపారం, ఉద్యోగం సమస్తం కూడా చెయ్యాలి దులుపుకోవాలి, చెయ్యాలి దులుపుకోవాలి, చెయ్యాలి దులుపుకోవాలి, మనస్సులోంచి కూడా దులుపుకోవాలి. దాన్ని యోగ నిద్ర అంటారు ఖచ్చితంగా. అప్పుడు శ్రీ మహావిష్ణువులాగా మనం కొన్ని లక్షల ఏళ్ళు జీవించగలం, పాలసముద్రంలోనే శయనించగలం, లక్ష్మీదేవి వంటి భార్యతో ఆనందంగా మనం కూడా ఉండగలం, మహావిష్ణువులాగే ఉండగలం, ఏమీ తేడా ఏమి ఉండదు. కేశవస్వామి ఎలా ఉన్నాడో మనం అలాగే ఉంటాం. దానికే నిర్నిద్ర యోగాన్ని పాటించాలి. అందుకే నేను ఈ పద్యంలో చెప్పాను, నిదురలే పిమమ్ము నిర్నిద్ర యోగమ్ము నందజేసినట్టి అమ్మవమ్మ. నువ్వు నిజంగా పాలసముద్రంలో ఉన్న మహానుభావుడు యోగ నిద్రను పాటించి చివరికి ఉత్థాన ఏకాదశి నాడు నిద్రలేచి క్షీరాబ్ది ద్వాదశి నాడు అందరికీ దర్శనమిచ్చేటువంటి రోజుని జన్మించావమ్మా, అది నిర్నిద్ర యోగమే కదా. అంటే మాకు కూడా నిర్నిద్ర యోగం అంటే ఏమిటో నేర్పావు అన్నాను నేను. మా అమ్మ కూడా నిజంగానే మా తాతగారు భరించిన దుఃఖాలు భరించింది, ఇందులో సందేహమే లేదు. ఆవిడ పుట్టిల్లులో భగవంతుడు ఎదురుగా నేను చెప్పవలసినప్పుడు ఆవిడకి మేము తొమ్మిది మంది సంతానం. తొమ్మిది మంది సంతానంలో ఐదుగురు ఆవిడ కళ్ళ ముందే వెళ్ళిపోయారు. ఆవిడ బతుకుండగానే ఐదుగురు వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆవిడ వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము ముగ్గురు ఉన్నాం అంతే. మరి ఐదుగురు పిల్లలు ఆవిడ కళ్ళ ముందు వెళ్ళిపోతే తట్టుకుందండి ఆవిడ. అంతెందుకు, ఈ ఊరు మా పెద్దక్క మా మేనమామ గారికి ఇచ్చాం, బొమ్మకంటి రామసుబ్బమ్మ, మీకు అందరికీ తెలుసు, పంచాయతీ స పంచాయతీలో సభ్యురాలుగా కూడా చేసింది ఆవిడ. ఆవిడ అరవై నాలుగేళ్ల వయస్సులో వెళ్ళిపోయింది రెండు వేల మూడో సంవత్సరం. ఇవాళ ఆవిడ ఆబ్దికానికే నేను ఇక్కడికి వచ్చాను ప్రత్యేకం.
నాకు ఖచ్చితమైన నియమం ఏంటంటే బంధువుల విషయంలో వ్యక్తిగతమైన కార్యక్రమాలకి వేరే వాళ్ళు ఎవరు పిలిచినా నేను వెళ్ళలేను, నన్ను మన్నించండి. అదేదో అహంకారం కాదు, నాకు వీలు కాదు. రోజూ సభలు ఉండేవాడికి మళ్ళీ పుట్టినరోజులకి, పేరంటాలకి, బారసాలకి, గృహప్రవేశాలకి, రిబ్బన్ కటింగులకి వెళ్ళాలంటే చాలా కష్టం. ప్రవచనం ఉంటేనే వెళ్ళడం అంతే. కానీ పెళ్ళిళ్ళు, వ్యక్తిగత ఉత్సవాలు లేదా శుభాశుభాలు ఏవైనా సరే నా బంధువులకి నేను ఖచ్చితంగా ప్రాధాన్యం ఇస్తాను. మా అన్నదమ్ములు, మా అప్పచెల్లెళ్ళు, వాళ్ళ జీవిత భాగస్వాములు. ఇగో మా మేనమామ అంటే కేవలం మేనమామ కాదు, ఆయన బావగారు కూడా. వాళ్ళ ఇళ్లల్లో జరిగే పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, అలాగే ఏదైనా అనుకోంది జరిగినా దానికి వెళ్ళడం నా బాధ్యత. అది నేను ముందే డైరీలో రాసి పెట్టేసుకుని ఎర్రసెరాతో ఆ రోజు ఎవరికి ఇవ్వను. ఇంకా ఆ తిథి గుర్తుంటుంది కాబట్టి రాసి పెట్టేసి ఎవరన్నా అడిగితే ఈరోజు ఫలానా మా అక్క పుట్టినరోజు అండి, నేను అక్కడికి వెళ్ళాలి, మా మావయ్య గారి పుట్టినరోజు అండి, నేను ఆయనతో మాట్లాడాలి, ఇగో మా అక్క ఆబ్దికం అండి, నేను అక్కడికి వెళ్ళాలి, నేను రాను అని చెప్పేస్తాను. ఇంక అందులో మొహమాటమే లేదు. ఇంకా జీవితం అంతా ఎంతసేపు ఉపన్యాసాలు ఇవ్వడం, సంపాదించుకోవడం ఇదే కాదు. ఇక్కడ బంధుత్వాలు, అభిమానాలు, మన బంధాలు, మన బాధ్యతలు కొన్ని ఉంటాయి. అటువంటి ఆవిడ పెద్ద కుమార్తె, అందరికంటే మా తొమ్మిది మందిలో అందరికంటే ముందు పుట్టిన ఆవిడ అరవై నాలుగేళ్ల వయస్సులో భయంకరమైన క్యాన్సర్తో రెండు సంవత్సరాలు తీసుకుని ఆవిడ కళ్ళ ముందు చనిపోతే మా అమ్మ ఆత్మహత్య చేసుకోలేదండి, బతికే ఉంది. ఆవిడ రెండు వేల మూడులో చనిపోతే రెండు వేల పన్నెండు వరకు తొమ్మిదేళ్ళు ఆవిడ బతికే ఉంది. దానికి రుణం తీరిపోయింది, వెళ్ళిపోయిందిరా ఏం చేయమని ఉంది, ఆవిడ బతికింది, ఆవిడ కార్యకలాపాలు ఏవో ఆవిడ చేసింది. మరి వాళ్ళకంటే గొప్ప ప్రేమలు మనకున్నాయా? వాళ్ళకుంటూ గొప్ప వాళ్ళకంటే గొప్ప బాధ్యతలు ఏమన్నా మనం నిర్వర్తించామా? ఇవాళ ఎవరికి ఇద్దరు పిల్లలు మించి లేరే, అది కూడా లేరు, కొంతమందికి ఒకే ఒక్కరు. అంచేత ఆ తరం నుంచి మనం ముందుగా ధైర్యాన్ని నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే నిర్నిద్ర యోగాన్ని పాటించాలి. నిర్నిద్ర యోగం అంటే పడుకోకపోవడం కాదు, పడుకుంటే నిద్ర పట్టకపోవడం కాదు. పడుకుంటే చాలామందికి నిద్ర పట్టదు, దాన్ని నిర్నిద్ర యోగం అనుకుంటే కుదరదు, అది నిర్నిద్ర రోగం. నిద్ర పట్టకపోవడం రోగం కానీ యోగం కాదు. నిద్ర పట్టకపోవడం కూడా యోగం కావాలంటే పగలు మనం మెలకువగా ఉండి అన్ని పనులు చేస్తున్నప్పుడు కూడా మాటతో ఏం చెప్పాలో అది చెబుతూ మనస్సులో హరినామస్మరణ నడుస్తూ ఉండాలి. శ్వాస పీలుస్తున్నాం, మనకి తెలుస్తోందా ఎవరికైనా? ఎన్నిసార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటున్నామండి మనం? ఒక నిమిషానికి కనీసం పదిహేను సార్లు అవుతుంది. ఇక్కడ ఒక నిమిషానికి ఎంత లేదన్నా పదిహేను సార్లు అవుతుంది. పైకి కిందికి కలిపి ఒక ప్రాణాయామం అంటే పదిహేను ప్రాణాయామాలు మామూలుగా సగటున లెక్క ప్రకారం అవుతాయి. కొంచెం ఆవేశపడి కోప్పడి బీపీలు పెంచుకునే వాళ్ళకి నలభై అవుతాయి, అందుకే ప్రాణాలు పోతాయి తొందరగా. అలా చేయకూడదు. ఆవేశాలు కోపాలు పెరిగాయంటే మీ ఉచ్ఛ్వాసను మీరే గమనిస్తే ఈ మధ్య మిషన్లు కూడా వచ్చాయి కొన్ని, చూ చెప్పేస్తాయి. అది చూస్తే నిమిషానికి పదిహేను సార్లు ఉండదండి ఊపిరి తీసుకోవడం, ముప్పై సార్లు వెళ్ళిపోతుందండి.
వెళ్ళిపోయిందంటే ఆయుర్దాయం తగ్గిపోయింది. చక్కగా జాతకాలు చెప్పేవాళ్ళందరూ ఆయుర్దాయం పూర్ణ ఎనభై సంవత్సరాలు అంటారు. ఎనభై సంవత్సరాలు అంటే మామూలు మన లెక్కల్లో ఎనభై సంవత్సరాలు లెక్క పెట్టకూడదండి. సంవత్సరానికి మనిషి ఎన్నిసార్లు ఊపిరి తీసుకుంటాడు? రోజుకు ఒక మనిషి సగటున ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు ఊపిరి తీసుకుంటాడు. శాస్త్రం లెక్క పెట్టి చెప్పిన మాట. నిమిషానికి పదిహేను, గంటకి తొమ్మిది వందలు, ఆ పక్కన పైన ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఒక్క వేల ఆరు వందలు. అలా రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందలు చొప్పున సంవత్సరానికి ఎంతో లెక్క వేయండి. అంచేత జాతకంలో జ్యోతిష్ శాస్త్రంలో ఎప్పుడూ ఉండేది ఊపిరి తీసుకోవడాలు ఉంటాయి. ముప్పై రెండు కోట్ల నలభై ఆరు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల తొంభై మూడు సార్లు ఊపిరి తీసుకుంటాడు అంటే దాన్ని బై సంవత్సరాలు మూడు వందల అరవై చొప్పున వేసేసి ఎన్నేళ్ళు లెక్కపెట్టి చెబుతారు. నువ్వు ఊపిరి విపరీతంగా తీసుకున్నావంటే ఇంకో పదేళ్ల ముందే శ్రీమద్ రమారమణ గోవిందో హరి. లేదు ఊపిరిని కనుక కాస్త సాగదీసి ప్రాణ ఆయామం అంటారు దాన్ని. ఆయామం అంటే వెడల్పు, ఆయామం అంటే వెడల్పు. అందుకని ప్రాణ ఆయామం, ప్రాణాన్ని సాగది. కాస్త నెమ్మదిగా ఊపిరి తీసుకుని మళ్ళీ కుంభకం చేసి మళ్ళీ నెమ్మదిగా విడిచిపెట్టి ఇలా కనుక చేయగలిగితే మన ఆయుర్దాయం ఖచ్చితంగా పదేళ్ళు పెరుగుతుంది. అంతవరకు ఎందుకు ఒక చిన్న ఉపాయం చెబుతాను, ఆయుర్దాయాన్ని చాలా తేలిగ్గా పెంచుకోవచ్చు. ఆవులింత వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే గేదెలాగా నోరు తెరిచి ఆ అనకూడదండి. మనం చాలామంది చేసే పని ఇది. అందుకే ఆవులిస్తే పేగుళ్ళు ఎక్కడతాడనే మాట వచ్చింది. అసలు ఎప్పుడు నోరు తెరిచి ఆవులించకూడదు. ఆవులింత రాగానే నోరు మూసేయాలి. ఆ గాలిని ముక్కులోంచి వదలాలి. ఆవులింత వచ్చినప్పుడల్లా నోరు ఎడం చేత్తోనో కుడి చేత్తోనో మూసేసి ముక్కులోంచి కనుక నెమ్మదిగా గాలి వదిలిపెట్టినట్టయితే ఖచ్చితంగా ప్రతి మనిషికి పదేళ్ళు ఆయుర్దాయం పెరుగుతుంది, పదేళ్ళు పెరుగుతుంది. ఏ యజ్ఞాలు యాగాలు చేయక్కల, ఏ జిమ్ములు జమ్ములు వ్యాయామాలు అక్కల పెరుగుతుంది. ఆ చిన్న ఉపాయాన్ని పాటించగలిగినా చాలు. చాలా శాంతంగా ప్రశాంతంగా చేయాలి, బలవంతంగా కాదు. ఇలాంటి ప్రక్రియలు ఉన్నాయి. దీంతో పాటుగా మనస్సు చాలా ముఖ్యం. మనం ఊపిరి తీసుకుంటుంటే మనకు తెలియకుండానే ఊపిరి తీసుకుంటున్నాం కదా, అన్ని కార్యక్రమాలు మనకు తెలియకుండా జరిగినట్టే ఉండాలమ్మా. అది యోగ నిద్ర అంటే. మనం చేసే బాధ్యతలన్నీ కూడా సంపాదించాం, ఓ లక్ష రూపాయలు వేళ సంపాదించాం, బీరువాలో పెట్టి దాస్తున్నాం. బీరువాలో పెట్టి దాచడం అనేది జరగాలి, మన దృష్టి దాని మీద ఉండకూడదు. అంటే మనస్సు, దృష్టి అంటే మనస్సు, కళ్ళు కాదు, గమనించండి. కళ్ళు కూడా దాని మీద లేవనుకోండి, చూసిన వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. కళ్ళు దాని మీదే ఉండాలి, దృష్టి ఉండకూడదు. దృష్టి ఉండకూడదంటే ఆ లక్ష రూపాయల పట్ల నీకేమీ కాంక్ష వద్దు. సంపాదించుకున్నావు దాచుకో, ఏం ఖర్చు పెట్టాలో దేనికి ఖర్చు పెట్టాలో పెట్టుకో, కాంక్ష దేనికి? లక్ష తెచ్చాం, ఎంత కష్టపడ్డాం, ఎంత కష్టపడి సంపాదిస్తున్నా, ఇంట్లో వాళ్ళు ఎవరో నా మాట వింటలేదు, ఒళ్ళు మండిపోతుంది వాళ్ళకి, నేను వినంబో అని చెబుతారు. ఇదే పట్టించుకోవడం అంటే ఇది రోగనిద్ర. బాధ్యత సంపాదించాలి కాబట్టి సంపాదించాం, మీకు ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నా, ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి.
అని దాన్ని వదిలేసి హరినామస్మరణలోకి వెళ్ళిపోవడం. ఒకవేళ వాళ్ళు ఏమైనా తేడా చేశారనుకోండి, అప్పుడు కూడా యజమాని బాధ్యత ఉంటుంది, ఇంక ఇవ్వకపోవడం, అది కూడా చేస్తారు. కటింగ్ కటింగ్ అంతే. పిల్లలు వెధవేషాలు వేస్తున్నారంటే ఆర్థిక మూలాలు కట్ చేయాలి. తల్లిదండ్రులందరికీ నమస్కారం పెట్టి కోరుతున్నా, విప్పర్రు సామాన్యమైన ఊరు కాదు, బ్రహ్మాండమైన జమీందారులు అందరూ ఉన్నారు ఇక్కడ. నాకు తెలుసు, మా మేనమావ గారిండి చాలామంది మేడలు చూసాం మేము, మా వాళ్ళని మించిన మేడలన్నీ విప్పర్లో చూసాం. అందుకని జమీందారులు అందరూ ఉన్నారు కాబట్టి చెబుతున్నా, అమ్మాయి కానీ అబ్బాయి కానీ డబ్బులు అనవసరంగా ఖర్చు పెడుతున్నారు, దానివల్ల వాళ్ళు దుర్వ్యసనాల పాలయ్యే అవకాశం ఉందంటే తోక కత్తిరించినట్టుగా ఆర్థిక మూలాలు కట్ చేసేయాలండి. వెంటనే నేను ఇవ్వను, ఏం చేసుకుంటావు చేసుకో అంటే వాడు అంటాడు సహజంగా, నేను ఇంట్లో వెళ్ళిపోతా, మంచిది, రెండు కేజీలు బియ్యం కలిసి వచ్చి వెళ్ళిపో. శుభ్రంగా చెప్పేయాలి. తల్లి చెప్పలేకపోవచ్చు ఈ మాట, తండ్రిది బాధ్యత. నాకేం మొహమాటం లేదు, ఆడాళ్ళు చెప్పలేరండి, కన్న పేగు ఏదో ఉంటుంది కొన్ని మొహమాట. తండ్రి చెప్పేయాలి, కుదర పోరా అర కేజీ బియ్యం కలిసి వచ్చి పో అని చెప్పి శుభ్రంగా పిలిచి, రే మళ్ళీ రాకుండా ఉండాలంటే ఎన్ని వేలు కావాలరా అని అడిగి ఇచ్చి పంపించాలి. ఇక వెళ్ళడు, అక్కడే ఉంటాడు. ఎక్కడికి వెడతాడండి వాడు? మేనమామ ఇంటికి వెడతాడు. మనకి ప్రథమ శత్రువు బావమరిదే, అక్కడికి వెడతాడు. ఎందుకంటే బావమరిది అస్తమానం బావగారిని తిడుతూ ఉంటాడు, మీ మా నాన్నకేంది, మీ నాన్నకేం తెలియదు, మీ నాన్నకేం, ఈయనకి ఏదో పెద్ద తెలుసున్నట్టు ఇక్కడ. అందుకని వీడు అక్కడికి పోతాడు, మావయ్య నాన్నే అంటాడు ఇక్కడ. ఈ మావయ్య ఏమో నాన్న తండ్రి తండ్రిని తిడతాడు ఇక్కడ బావగారిని. వాడికి అది లోకుగా ఉంటుంది. అది మీ నాన్నకెంటేస్తే నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి, నువ్వు కూడా పో అని మేనమావ కూడా గంటేస్తే వెంటనే సరైపోతాడు మనిషి, వెంటనే సరైపోతాడు. ఎవడు ఆదరించకపోతే ఏమవుతాడండి? ఎంతకాలం తిరుగుతాడు బయట, అడుక్కుంటాడా? ఈ కఠినమైన చర్య తీసుకునేటప్పుడు కూడా యోగ నిద్రలోనే ఉండాలి. ఇది ఎందుకు తీసుకుంటున్నామంటే కుర్రాడు చెడిపోతున్నాడు కాబట్టి. విష్ణుమూర్తి రాక్షస సంహారం చేశాడు అంతే కదా, కఠిన చర్యే కదా, భయంకరమైన సంహారం చేశాడు. మామూలుగా కదా, హిరణ్యకశ్యపుడిని ఇలా పడుకోబెట్టుకుని పేగులు చీల్చేశాడు, చాలా భయంకరమైన సంహారం. పైగా హిరణ్యకశ్యపుడు అవడు, వాడికైనా గుర్తుందో లేదో, ఈయన గుర్తుంది. వేల ఏళ్ల తరబడి యుగాల తరబడి ద్వారపాలకులుగా ఉండి కాపలా కాసిన జయ విజయుల్లో పెద్దవాడు, తన భటుడు పొట్ట ఆయన చీల్చేయడం ఆయనకి తెలీదా? తెలిసి చేశాడు. అంటే కుమారుణ్ణి లాలించేటప్పుడు ఎంత ప్రేమ చూపించాడో, సనత్కుమారుణ్ణి లాలించేటప్పుడు గౌరవించేటప్పుడు ఎంత ప్రేమ చూపించాడో, లక్ష్మీదేవిని ప్రేమించేటప్పుడు ఎంత ప్రేమ చూపించాడో, హిరణ్యకశ్యపుడిని భయంకరంగా సంహరించేటప్పుడు కూడా అంతే ప్రేమతో స్వామి సంహారం చేశాడు, అంతే ప్రేమతో సంహారం చేశాడు. ప్రేమతో సంహారం ఏమిటయ్యా అనొచ్చు, అదే వాళ్ళకు ఉపయోగం కాబట్టి అదే చేశాడు. సంహరింపబడ్డమే కొంతమందికి రక్షణ, శిక్ష కాదు. లేకపోతే వాడు మారడు, ఎంతకీ మారడు, వాడు వెళ్ళిపోవాలి ప్రపంచం నుంచి. దానివల్ల చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఎందుకంటే వాడు బుద్ధి మార్చుకోడు. వాడు ఒక్కడి కారణంగా కొన్ని వందల మంది బాధపడుతున్నారు ఇక్కడ. ఎందుకు బాధపడాలండి ఇంతమంది వాడు ఒక్కడి గురించి? ఎవడైనా కానీ వాడొక్కడి గురించి అందరు బాధపడడం ఏంటి? కుటుంబం అంతా బాధపడాలి. త్యజేద్ ఏకం కులస్యార్థే గ్రామస్యార్థే కులం త్యజేత్, గ్రామం జనపదస్యార్థే ఆత్మార్థే పృథివీం త్యజేత్ అని శాస్త్రమే చెప్పింది వ్యాస మహాభారతంలో ఉన్నమాట. త్యజేదేకం కులస్యార్థే, కులం అంటే క్యాస్ట్ కాదు, అది తర్వాత వచ్చింది. కులం అంటే కుటుంబం.
పూర్వం గురుకులంలో చదువుకున్నారు, గురుకులంలో చదువుకున్నారు. గురుకులం అంటే గురువుగారి క్యాస్టా, గురువుగారి ఇల్లు, ఆ ఇంట్లోనే ఉండి చదువుకునే మంచిది. కులం అంటే కుటుంబం, తర్వాత వచ్చింది, తర్వాత క్యాస్ట్ అనే మాట వచ్చింది దానికి. ఇప్పుడు ఆ కులం ఉన్నప్పుడు త్యజేదేకం కులస్యార్థి అంటే కుటుంబ సంక్షేమం కోసం ఒకరిని విడిచిపెట్టాలి. ఎందుకంటే కుటుంబంలో ఇంకా ఏడెనిమిది మంది సభ్యులు ఉన్నారు, అందరికీ వాడు తలనొప్పి కింద మారాడు. మామూలు తలనొప్పి అయితే బెళ్ళేసుకుంటామా, కడుపు కోత కింద తయారయ్యాడు. ఏం చేస్తాం? మన కడుపు కోసుకుంటామా? వాడి కడుపే కోసేయాలి. తప్పు చేస్తున్నది నువ్వు తెలుసుకుంటావా పోతావా? ఒకటే దెబ్బ. ఎక్కడా మమకారాలు పనికిరావు ఎక్కడ. అది విష్ణుమూర్తి చేశాడు స్వయంగా. నరకాసురుడు ఎవరు అనుకుంటున్నారు మీరు? ఆయన కొడుకు. దీపావళికి మనం సత్యభామ చంపింది, కృష్ణుడు చంపాడని చెప్పుకున్న నరకాసురుడు స్వయంగా ఆయన కొడుకు. ఎప్పుడు కన్నాడు ఈ నరకాసురుణ్ణి? స్వామి వరాహ అవతారం ఎత్తినప్పుడు, భూమిని సముద్రంలోంచి ఉద్ధరించినప్పుడు ఆయన పవిత్రమైన కోరల స్పర్శకి భూదేవి పులకించి, స్వామి నువ్వు వరాహ రూపంలో ఉండి నేను మట్టిగడ్డ రూపంలో ఉంటేనే, నీ కోరలు తగిలితేనే నాకు ఇంత ఆనందంగా ఉంది, నువ్వు పురుషుడై నేను స్త్రీ, ఆ భోగాన్ని అనుభవిస్తే ఒక సంతానాన్ని కంటే ఎంత బాగుంటుందో అంటే నీ మోజు తీర్చేస్తానులే అన్నాడు. స్వామివారు తక్కువడు కాదు. అందుకని ఆవిడ భూదేవి అయింది, ఆయన వరాహస్వామి అయ్యాడు. అందుకే మనం ఇక్కడ స్వామిని భూ భూదేవి శ్రీదేవి సమేత అంటాం, వెంకటేశ్వర స్వామిని. భూదేవి అప్పుడైంది. ఆ భూదేవికి మన కేశవస్వామికి వరాహావతారంలో పుట్టినవాడు నరకాసురుడు. ఎందుకని ఆవిడ కుమారుడు కావాలని అడిగింది, కానీ మంచి కుమారుడు కావాలి, వాడికి ఇంటర్మీడియట్లో ర్యాంక్ రావాలి, ఎంసెట్లో ర్యాంక్ రావాలి, బీటెక్ చదవాలి, తర్వాత టీసీఎస్లో ఉద్యోగం రావాలి, సంవత్సరానికి ముప్పై నాలుగు లక్షల ప్యాకేజీ రావాలి, ఇంత పొడుగు వరాలు కోరలేదు. మనమైతే అన్నీ కోరతాం. ఇప్పుడు కొడుకు పుట్టాలన్నావు అంతే కదా, పుట్టాడు, అనుభవించు. పుట్టకముందే సుఖంగా ఉండేదానివి. వీడు చివరికి జనాన్ని పడుతున్న బాధలు చూడలేక పడలేక భూదేవి స్వయంగా వైకుంఠానికి వెళ్ళి స్వామి వీడిని చంపేయని చెప్పిందమ్మా. ఇది భారతీయ సంస్కృతి, మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు. భార్యే అడిగింది స్వయంగా భర్తని, వీడిని చంపేయి, వీడిని చంపేయి, వీడిని చంపేయి. మంచిది, కనమనేది మీరే, చంపమనేది మీరే, ఏం మనుషులు, మీ దారిని మీరు ఉండకుండా స్వామి కొడుకు కావాలి, స్వామి కొడుకు కావాలంటారు. తీరా పుట్టివాడు అడ్డగోలుగా తయారయ్యాక చంపేయి అంటారు. ఈ పాపం నాదన్నమాట ఇప్పుడు. అందుకని దాని సమయం వస్తుందిలే, కంగారు పడకన్నాడు. ఈయన శ్రీకృష్ణుడుగా పుట్టాడు, ఆవిడ సత్యభామగా పుట్టింది. ఇద్దరు కలిసి నరకాసురుడి మీద యుద్ధానికి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ యుద్ధం చేసి ఆవిడ చేతిలోనే వాడు చనిపోయే పరిస్థితుల్లో మళ్ళీ తర్వాత తెలిస్తే పేపర్ల వాళ్ళు తల్లి కొడుకు చంపేసిందని కేసు ఎడతారని వద్దని చెప్పి ఈయన లేపేశాడు. అంతే తేడా. లేకపోతే ఆయనకి ఆయనకి ఇచ్చేవాడు. మరీ బాగుండదు కదా తర్వాత, నువ్వు భూదేవివి, నీ చేత నీ చేతిలోనే వాడు చనిపోయాడంటే ఈవిడ ఏముంటుంది, అన్నీ తెలుసుండి నా చేత నా కొడుకుని చంపిస్తావా దుర్మార్గుడా ఉంటుంది. తక్కువ వాళ్ళు కాదండి, అన్ని మాటలు ఇక్కడి నుంచే వస్తాయి.
ఆ నింద ఆవిడికి రాకుండా, అపనింద ఆయనకి ఆయనకు కూడా రాకుండా ఆయనే ధనుర్బాణాలు తీసుకుని ఆయన సంహరించాడు నరకాసురుడు. లేకపోతే సత్యభామ చేతుల్లోనే వెళ్ళిపోయేవాడు వాడు. ఇంటే ఆలోచించండి, ఖచ్చితంగా భారతంలో చెప్పిందని వాళ్ళు చేశారా లేదా? కుటుంబానికి పీడగా ఒకడు తయారైనప్పుడు ఖచ్చితంగా తండ్రి వాడిని బయటికి గెంటేయాలి. తల్లి ఆ సమయంలో ఏం చేయాలంటే, నాకు ఇవాళ సోమవారం మోగనోవని మాట్లాడకుండా లోపల కూర్చోవాలి. భర్తకి సహకరించే విధానం అది. ఎందుకంటే వాడు అమ్మ అంటాడు ఖచ్చితంగా, నీకు కూడా ప్రేమ లేదా అంటాడు, నాకు మూగనోవు రా మాట్లాడకూడదని లోపలికి వెళ్ళిపోవాలి. అంటే వాడికి గెంటేయమని అర్థం. దెబ్బకి మూడు రోజులు ఇదే విప్పరులో చిప్పట్టుకుని తిరిగేసరికి వాడు బతుకు చిప్పర్రు అయిపోయి సాయంత్రానికి ఇంటికి వస్తాడు. మూడు రోజుల్లో మారిపోతాడు మనిషి. అంత చర్య తీసుకుందుకు ఎవరు సిద్ధంగా ఉన్నామండి? నిర్నిద్ర యోగం అంటే అది. మంచికి చెడ్డకి, ప్రేమించడానికి ద్వేషించడానికి అన్నింటికీ నిర్నిద్ర యోగమే. అది జరుగుతుంది, కానీ మనం చెయ్యం. మనం దాని మీద దృష్టి మనకేముండదు. మనం ఎందుకు చేశామంటే ధర్మరక్షణ కోసం చేశాం. అది నిర్నిద్ర యోగం. అది మనం ఆచరించగలిగితే బొమ్మగడ్డి సుబ్బారావు గారు వారి శ్రీమతి గారు బతికినట్టే, మా అమ్మ జీవించినట్టే, దుఃఖాన్ని భరిస్తూనే దాన్ని పంటి బిగువన భరిస్తూనే హరినామస్మరణ మాననట్టే మనం కూడా నిర్నిద్ర యోగంతోనే ఆనందంగా జీవించగలం.